ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా తాను తన కాళ్ళ మీద నిలబడేట్టుగా అదే అక్క చెల్లెమ్మను వరుసగా కూడా క్రమం తప్పకుండా సహాయం అందిస్తూ, ఆ అక్క చెల్లెమ్మలకు బ్యాంకులతో రుణాలు ఇప్పిస్తూ, ఆ అక్క చెల్లెమ్మలకు మల్టీనేషనల్ కంపెనీస్తో అమూల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఐటీసీ కానీ, రిలయన్స్ కానీ, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ కానీ, హిందుస్థాన్ లీవర్ కానీ, ఇలా రకరకాల కంపెనీలతో ఆ అక్క చెల్లెమ్మలకు తోడ్పాటునిస్తూ ఆ కంపెనీలతో టైఅప్ చేయించడము, బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడము, ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు గవర్నమెంట్ ఎలాగూ ఇస్తా ఉంది కాబట్టి, అదే అక్క చెల్లెమ్మకే ఇస్తా ఉంది కాబట్టి ఆ అక్క చెల్లెమ్మలకు అన్ని రకాల అండదండలు బ్యాంకుల దగ్గర నుంచి ఈ కంపెనీల నుంచి కూడా ఇప్పిస్తూ ఏకంగా లక్ష అరవై తొమ్మిది వేల మంది కిరాణా షాపులు అక్క చెల్లెమ్మలు పెట్టుకుని ఈరోజు నడుపుతా ఉన్నారు. ఎనభై ఐదు వేల ఆరు వందల ముప్పై మంది అక్క చెల్లెమ్మలు వస్త్ర వ్యాపారం చేస్తా ఉన్నారు. మూడు లక్షల ఎనభై వేల నాలుగు వందల అరవై ఆరు మంది అక్క చెల్లెమ్మలు గేదెలు కొన్నారు, ఆవులు కొన్నారు. లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు మంది అక్క చెల్లెమ్మలు మేకలు కొన్నారు. ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది అక్క చెల్లెమ్మలు ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించిన వ్యాపారాలు చేస్తా ఉన్నారు. మూడు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు మంది అక్క చెల్లెమ్మలు అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్కి సంబంధించి వ్యాపారాలు చేస్తా ఉన్నారు. మరో రెండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది అక్క చెల్లెమ్మలు మిగిలిన రకరకాల యాక్టి రకరకాల కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఇంటిని కూడా నడుపుతా ఉన్నారు. అంటే అక్షరాల పదహారు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది అక్క చెల్లెమ్మలు ఈరోజు ఏదో ఒక వ్యాపారం చేస్తూ తమ కుటుంబాన్ని తాము ఆ వ్యాపారాలు చేసి ప్రతి అక్క చెల్లెమ్మ కనీసం ఆరు వేల నుంచి పదివేల రూపాయలు కూడా సంపాదించుకుంటూ నెలకు తాను చిక్కటి చిరునవ్వులతో తాను బ్రతుకుతూ తన కుటుంబానికి కూడా ఈరోజు తోడుగా ఉంది అని అంటే మార్పు ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఎప్పుడు జరగని విధంగా గొప్ప మార్పు దిశగా అడుగులు పడతా ఉంది. ఈరోజు ఆ మార్పును కొనసాగిస్తూ వైఎస్ఆర్ చేయూత అనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళుతూ నాలుగవ విడతగా ఈరోజు ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది నా అక్క చెల్లెమ్మలకు నేరుగా ఐదు వేల అరవై కోట్ల రూపాయలు, ఐదు వేల అరవై కోట్ల రూపాయలు ఈ రోజు నుంచి మరో పద్నాలుగు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కి విడుదల చేస్తా ఉన్నాడు అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను, గర్వపడతా ఉన్నాను. దీంతో నా అక్క చెల్లెమ్మలకు ఒక్క ఈ వైఎస్ఆర్ చేయూత అనే ఈ ఒక్క పథకం ద్వారా, ఈ ఒకే ఒక్క పథకం ద్వారా నా అక్క చెల్లెమ్మల చేతుల్లో ఏకంగా డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టినట్టు అయింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను.